Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. ఇక్కడ మనీ ప్లాంట్ మధ్యలో రాధాకృష్ణులు ఉయ్యలు ఊగుతూ ఉన్నారు. ఎలా ఉంది ఈ స్టిక్కరింగ్ అయితే కామెంట్ చేయండి. ఇంక సరే అని చెప్పేసి మిషన్ దగ్గర అయితే ఖాళీగా ఉంది ప్లేసు, ఇక్కడ కూడా ఏదన్నా అంటిద్దామని చెప్పేసి ఒక స్టిక్కరింగ్ అయితే ఆర్డర్ చేశాను. ఇదైతే వచ్చేసింది. ఇదిగోండి కొమ్మ వచ్చేసింది. కొమ్మకి పక్షులు అలాగే పంజరాలు ఇవన్నీ ఏలాడుతూ ఉంటాయి. ఇదైతే మనం అంటించేసేయాలి. మనకైతే ఇక్కడ ఎలా అంటించాలనేది చెప్పారు. అన్నీ విడివిడిగా కట్ చేసుకొని మరీ అంటించాలి. చాలా కష్టపడ్డాడు మా ఆయన దీన్ని అంటించడానికైతే. మనం నీట్గా అంటించుకున్నామంటే ఫైనల్ లుక్ అయితే సూపర్గా వస్తుంది. నిదానంగా ఫాస్ట్ ఫాస్ట్గా అంటించుకోకుండా నీట్గా ఇవైతే విడివిడిగా వచ్చేస్తాయి. ఇంకా ఒక్కొక్క కొమ్మ ఆ పంజరాలు అవన్నీ అయితే విడివిడిగా వచ్చాయి. అవైతే అన్నీ మనం సెట్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి. మా ఆయన అయితే కష్టపడి అంటించాడు. ఈ స్టిక్కరింగ్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో ఇస్తాను, నేను లింక్ అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువే అండి, 157 రూపాయలు, 157 రూపీసే. చాలా బాగా నచ్చింది నాకైతే అంటించిన తర్వాత. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.